హాయ్ ఫ్రెండ్స్, ఈ శారీ గోల్డ్ టిష్యూ వచ్చింది. కనకాంబరం colour sari, gold tissue and అక్కడక్కడ సిల్వర్ వచ్చింది. బార్డర్ అంతా ఇలాగా నిండు పర్పుల్ కలర్ వచ్చింది, చాలా పెద్ద బార్డరు. ఈ శారీ గల కస్టమర్ మనకి ఇది సెకండ్ టైం ఇవ్వడము. ఒక fifteen days back net cloth design చేయించుకున్నారు. మీకు పెట్టా కూడా వీడియో. అండ్ రెడ్ శారీకి మంచి ఎల్లో కలరు బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్. ఆ బ్లౌజ్కి మనం రెడ్ కలర్ నెట్తో వేసాము. ఓకే, సాటిస్ఫై అయ్యారు. మళ్ళీ ఇంకా ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ సెకండ్ టైము ఈ శారీ తీసుకొని వచ్చారు. కొంచెం గ్రాండ్గా వేయించుకుంటున్నారు ఈసారి, ఎందుకంటే కొంచెం ఫంక్షన్ వేర్కి యూస్ చేసుకోవాలంట. చూడండి ఎంత బాగుందో work, all over work friends. ఇది ఈ డిజైన్ మనం చాలా చాలా బ్లౌజెస్కి వేసాము. నెక్ కూడా ఈ డిజైన్కి సంబంధించిన నెక్ అందరికీ తెలుసు. ఈ డిజైను టూ మోడల్స్ వచ్చిందనమాట. హ్యాండ్స్ ఎట్లాగంటే ఇది ఒక ఇది వచ్చి ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయి, అదొక మోడలు. ఇది సెకండ్ టైము సెకండ్ మోడల్ అనమాట. వీళ్ళు కొంచెం గ్రాండ్గా అన్నారు కదా, ఇంకా ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుంది. ఇంకా నేను కొందరు అంటించలేదు, ఇదంతా వర్కేను. ఇంకోటి ఏంటంటే బాడీకి ఫ్రంట్కి హాఫ్ పట్టు తెచ్చుకున్నారు, పట్టు క్లాత్. హ్యాండ్స్కి మాత్రం ఇలా వేసేయమన్నారు, ఎందుకంటే హ్యాండ్స్కి ఇది శారీలో బ్లౌజు, హ్యాండ్స్ బాగా ఫుల్ హ్యాండ్ వచ్చేసింది. ఇంకా ఎందుకు ఇది వేస్ట్ చేయడం, ఇది మేము హ్యాండ్స్ ఉంచుకుంటామండి, దీని మీదే వేయమన్నారు. కొంచెం భయపడ్డాను కనపడిద్దో లేదో అని చెప్పేసి, కానీ కొంచెం కనకాంబరం కలరు ఎక్కువ రానిస్తే బాగా కనపడిద్దని ఇంకెక్కువ రానిచ్చాను. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వరకు డీటెయిలింగ్లోకి వెళ్తే చూడండి, ఇదంతా కట్ వర్క్ ఇచ్చానమాట. ఈ ఫ్లవరు హైలైట్ చేశాను, శారీ కలర్ కాబట్టి ఫ్లవరు లోపలంతా గోల్డ్ ఇలా బాల్స్ బాల్స్కి వచ్చింది కదా, ఇదంతా కుట్టే, ఇదే ఎంబ్రాయిడింగేను. ఈ అవుట్లైను మధ్యలో లైన్ ఇదంతా చూసారా అసలు ఎంత నీట్గా వచ్చిందో. ఇది కూడా ఈ టర్నింగ్ ఇలాగా, ఇది శారీ కలర్ ఇచ్చాను. ఇదంతా అవుట్లైన్ అంతా గోల్డ్, గోల్డ్ చాలా ఎక్కువ వచ్చింది ఫ్రెండ్స్. ఈ వర్క్కి కొంచెం మగ్గం లుక్ వస్తుందని ఫ్లవర్స్ కూడా నేను గోల్డ్ ఇచ్చాను. ఇంకా సిల్వర్ ఉంది కాబట్టి లైట్గా ఉంది శారీలో, ఇంకా నేను కూడా వర్క్లో లైట్గా ఇచ్చాను. ఈ చిన్న చిన్న డాట్స్ డాట్స్గా నేను ఇంక మొత్తం సిల్వర్ ఇచ్చేసాను. ఇది కూడా చూడండి ఫ్లవర్స్ కూడా ఇంకా లోపల అంతా శారీ కలరు, అవుట్లైను మిడిల్లో అంతా నేను గోల్డ్ ఇచ్చాను. చాలా బాగుంది. ఇలా చూసే కంటే కుట్టించుకుంటే ఇంకా వండర్ఫుల్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. సెకండ్ హ్యాండ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో అసలు, చాలా బాగుంది కదా. చూడండి ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో.
ఇప్పుడు ఈ డిజైన్కి సంబంధించి మనం బ్యాక్ పార్ట్ అండ్ ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్, నెక్ వేశాను. అసలు ఎంత అందంగా ఉందో చూడండి, ఎక్సలెంట్గా ఉంది చూడండి. అసలు ఫినిషింగ్ చూడండి, ఎక్కడైనా మీకు వంక పెట్టడానికి ఏమన్నా దొరికిద్దేమో వెతకండి. ఈ కరువు కానీ, ఈ కరువు, ఈ కరువు, దీనికి అవుట్ లైన్ కానీ, ఈ పిందులకు అవుట్ లైన్ కానీ, దీనికి అవుట్ లైన్ కానీ, ఈ పువ్వు అవుట్ లైను, రెక్కలు, మధ్యలో పూసలు పూసలుగా, మళ్ళీ దాని మధ్యలో మళ్ళీ శారీ కలరు, ఎంత నీట్ ఫినిషింగ్ అసలు. కట్టు వర్క్ కూడా చూడండి, భలే డిఫరెంట్గా ఉంది కదా. ఇవి కూడా sari colour and gold and ఈ చుక్కలు వచ్చేటప్పటికి సిల్వర్, మూడు కలర్స్ యాడ్ చేశాను. చాలా లుక్గా ఉంది అసలు చూడండి. శారీ పక్కన పెడితే ఎలా ఉంది ఫ్రెండ్స్. అసలు ఇదే ఇంత బాగుంటే దీన్ని చక్కగా ఈ బ్లౌజ్ని ఇలా కట్ వర్క్ చేయించుకొని కుట్టించుకుంటే, మనం ఈ లోపల ఈ కుందన్స్ ఇక్కడ పెడతాము, ఇదంతా రెడీ అయ్యి ఈ శారీ కట్టుకొని ఈ బ్లౌజ్ వేసుకుంటే అస్సలు ఇంకా ఫంక్షన్లో లేడీస్ చూపంతా మన మీదే, మన బ్లౌజ్ మీదే ఉంటుంది. చాలా బాగుంది కదా. మీరు శారీ ఏ కాస్ట్లో తీసుకున్నా కూడా, తక్కువ కాస్ట్ అయినా కూడా బ్లౌజ్ రిచ్గా చేయించుకుంటే శారీకి వాల్యూ పెరిగిద్ది. బ్లౌజ్ని బట్టే మీకు అందం శారీ వస్తుంది. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా అవుట్ లైన్ కానీ, మధ్యలో లైన్ కానీ, ఇలా పూసల పూసలుగా కానీ, అసలు ఈ పువ్వు చూసారా ఎంత బాగుందో, పెటలు ఎంత చక్కగా ఉందో. దాని మధ్యలో మళ్ళీ చిన్న చిన్న పూలు, దాని మధ్యలో మళ్ళీ చిన్న చిన్నగా సిల్వర్తో ఇచ్చాను. ఇంకా ఆల్ ఓవర్ బుట్టీస్ కూడా ఈ డిజైన్కి వచ్చిన బుట్టీసే ఫ్రెండ్స్. కొంచెం ఒత్తుగా వస్తాయి. వీళ్ళు ఎక్కువ కుందన్స్ అనేది ఇష్టపడరు, లైట్గా పెట్టమంటారు. అందుకని ఈ మధ్యలో గ్యాప్ వచ్చింది చూసారా, ఈ గ్యాప్ వరకే పెడతానమాట. ఇదంతానేమో ఒకటి సిల్వరు, ఒకటి శారీ కలర్, ఒకటి సిల్వరు శారీ కలరు. అండ్ ఈ బుట్టీస్ కూడా టూ మోడల్స్ ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. పువ్వు బుట్టి ఒకటి, రౌండ్ బుట్టి ఒకటి. పువ్వు బుట్టి అంతా గోల్డ్ ఇచ్చాను, రౌండ్ బుట్టి అంతా శారీ కలర్ ఇచ్చాను. ఏ ఒక సిస్టమేటిక్గా ఏదైనా సరే మీకు వర్క్ కానీ, ఫినిషింగ్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా దగ్గర రేటు కూడా ఆఫర్స్ పెట్టాను, చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా, బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉన్నాయి. ఎవరైనా చేయించుకోవాలనుకుంటే కంపల్సరీ ప్లాన్ చేసుకుని. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే, నా దగ్గర డిజైన్ చూసి నా యూట్యూబ్లో, ఇన్స్టాలో, యూట్యూబ్ షార్ట్స్లో అది స్క్రీన్ షాట్ తీసుకొని వేరే టైలర్కి, నాలాగా కుట్టే టైలర్కి ఇది నీ దగ్గర ఉందా అని అని చెప్పేసి ఆమె అందరినీ మళ్ళీ గ్యాదర్ చేసి, మళ్ళీ దాని మీద ఉన్న ఫోన్ నెంబర్ ఉంది కదా, మళ్ళీ నాకే కాల్ చేసి ఆ డిజైన్ నీ దగ్గర ఉందా, నీ దగ్గర ఉంటే కొంచెం నాకు సేల్ చేస్తావా అని అని చెప్పి, ఇదంతా అవసరమా ఫ్రెండ్స్ మీకు? అంటే మీ ఈ ఈ డిజైన్స్ ఏంటంటే మేము కొనుక్కుంటాం, ఓకేనా? నా దగ్గర ఎప్పుడు అప్డేట్ డిజైన్స్ ఉంటాయి. కొంచెం ఒక టూ మినిట్స్ చెప్తాను ఫ్రెండ్స్ దీని గురించి, ఎవ్వరు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే నా మనసులో ఒక బాధ ఉంది, ఆ బాధని మీతో షేర్ చేసుకుంటే కనీసం పది మందిలో ఇద్దరైనా మారతారేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నా దగ్గర చూసిన డిజైను, ఆ ఫినిషింగ్ నచ్చినప్పుడు, ఆ కలర్ కాంబినేషన్ నచ్చినప్పుడు, అదంతా నచ్చినప్పుడు స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి నాకే కాల్ చేస్తే మీకు ఒక ఫిఫ్టీ ఒక హండ్రెడ్ అటు ఇటుగా చేస్తా, ప్రాబ్లం ఏం లేదు. మేము వేరే వాళ్ళ దగ్గర ఎన్ని ఎన్నేళ్ళ నుంచో చేయించుకుంటున్నామని నా దగ్గర స్క్రీన్ షాట్, నా నెంబరు, నా నేను కష్టపడి కలర్ కాంబినేషన్ సెట్ చేసుకొని ఎక్కడ ఇప్పుడు ఈ డిజైన్స్ అందరి దగ్గర ఉంటాయి, ఉండటం గొప్ప కాదు ఫ్రెండ్స్. ఎక్కడ ఏ కలర్ వేస్తే ఆ కలర్ చూసుకొని మేము ఒకటికి రెండు సార్లు చూసుకొని వేయటంలో ఉంటుంది గొప్ప. డిజైన్స్ అందరి దగ్గర ఉంటాయి, కలర్ కాంబినేషన్ బట్టి అందం వస్తాయి అన్నమాట. మేము ఇంత కష్టపడి ఇట్లా వేసుకుంటే అది స్క్రీన్ షాట్ తీసి వేరే నాలాగా కుట్టే కస్టమర్కి ఇవ్వడము, ఆమె నాకు ఫోన్ చేసి, చాలామంది ఫ్రెండ్స్ ఈ మధ్య నాలాగా కుట్టేవాళ్ళు, పుష్ప నీ నెంబరే ఉంది నాకు ఆ డిజైన్ సేల్ చేస్తావా అని అంటాం. మేము సరే డిజైన్ తనకి సేల్ చేస్తామండి, ఆ డిజైన్ సేల్ చేసిన అమౌంట్ కూడా మీ దగ్గర వేసుకుంటారు, ఏమి తక్కువేమి ఎవరు వేసుకోరు, ఎవ్వరు ఎవ్వరు చూసి తీసుకోరు ఫ్రెండ్, ఎవ్వరు మరీ రీ మరీ తక్కువగా ఎవ్వరూ తీసుకోరు. ఒక యాభై వంద డిఫరెన్స్ ఉంటుంది ఎవరి దగ్గరైనా అంతే. ఆ యాభై వంద చూసి నేనే కుడతాను. నాకేంటంటే అదొక భలే బాధ వేసింది, నేను ఇంత కష్టపడి వీడియోలు తీసుకొని బ్యాక్గ్రౌండ్ పాటలు ఎడిట్ చేసుకొని కొంచెం కస్టమర్స్కి లుక్గా ఉండేటట్టు నేను పెట్టుకుంటే స్క్రీన్ షాట్ తీసి వేరే టైలర్స్కి పెట్టి ఇది నువ్వు చేస్తావా అని అంటాము. వాళ్ళు మళ్ళీ నాకు ఫోన్ చేసి నాకు ఆ డిజైన్ వెయ్యి, నాకు కస్టమర్ అడిగారని నా నా పేరున్న నా ఫోన్ నెంబర్ ఉన్న స్క్రీన్ షాట్ మళ్ళీ నాకు పెడుతున్నారు, అదిగో నీ పేరుందిగా నీ దగ్గర ఆ డిజైన్ ఉంటే కొంచెం వెయ్యవా అని. అంత రిస్క్ ఎందుకు ఫ్రెండ్స్ మీకు చెప్పండి? దీని మీద ఉన్న నెంబర్ నాదే కదా, డైరెక్ట్గా నా అన్న అడిగితే నేనే డిజైన్ మీకు చక్కగా ఒక హండ్రెడ్ అటు ఇటుగా నేనే మీకు వేస్తా కదా. అలా ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు మరీ దూరపు దూరపు ఊర్లు అంటే నేను కాదనలేను, Tenali ఉండి కూడా ఆల్రెడీ నేను పరిచయం ఉండి కూడా నా నా దగ్గర ఉన్న నెంబరు నా దగ్గర ఉన్న డిజైన్ వేరే వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి అది పెట్టడం అది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఏంటంటే నేను ఇలా చేసే కొంతమంది వరకే మాట్లాడుతున్నానండి, నేను అందరితో మాట్లాడట్లేదు, అందరూ ఈ పని చెయ్యరు. మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ నా కస్టమర్స్ నాకే ఇస్తారు. ఏమన్నా కొత్త కస్టమర్స్ అనుకోండి పర్వాలేదు, నా దగ్గరికి వస్తే నేను ఫ్రెండ్లీగా మాట్లాడతాను. ఈ సెకండ్ టైం మాత్రం నా దగ్గర నెంబర్ చూస్తే, నా దగ్గర డిజైన్ చూస్తే ఫ్రెండ్స్ నా దగ్గర ఇచ్చినట్టు ప్లాన్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే ఆ డిజైన్ అనేది మాకు లీక్ అయిపోయిద్ది, వేరే టైలర్కి వెళ్ళిపోయిద్ది, ఆ డిజైన్ అనేది లీక్ అయిపోయిద్ది. అది మా మా బాధ ఏంటంటే మా ప్లేస్లో ఉన్న వాళ్ళకే అది అర్థమైద్ది. అందుకని దయచేసి నాది స్క్రీన్ షాట్లు తీసి వేరే వాళ్ళకి పెట్టి నాకు ఈ డిజైన్ కావాలని దయచేసి అలా చేయబాకండి ఫ్రెండ్స్. నేను ఎంత చెప్పినా కూడా ఇంకా కొంతమంది చేస్తే ఇంక నేనేమీ చేయలేను. ఏదంటే నా మనసులో బాధ చెప్పాలని నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, పాపం చాలా టైము అయిపోయినట్టుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది కదండి, ఎంత బాగుందో చూడండి. ఫ్రంట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
అసలు ఎంత లుక్ వచ్చిందో, నాకు అసలు ఎంత బాగా నచ్చిందో. కష్టపడి పాపం కొంచెం అది లాంగ్ అయినా కూడా తెచ్చుకొని చేసుకున్నందుకు ఇంత నీట్ ఫినిషింగ్ ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా చాలా సాటిస్ఫైగా ఫీల్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకొకసారి ఇంకో డిజైన్ చూద్దాము.